మీరు మృత్యువు రహస్యాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నారు, కానీ జీవితపు హృదయంలోని దాన్ని అన్వేషించకపోతే అది మీకు ఎలా దొరుకుతుంది? పగటి పూట చూడలేని రాత్రుల్లో చూడగలిగే గుడ్లగూబ వెలుతురు రహస్యాన్ని విప్పి చెప్పనూ లేదు. మీరు నిజంగానే మరణ స్వరూపాన్ని చూడాలి అనుకుంటే జీవన మందిరం ఎదుట మీ హృదయాన్ని విశాలంగా తెరచిపెట్టండి. నదీ సాగరాలు ఒకటైనట్టు జీవన్మరణాలు ఒకటే. మీ ఆశా కోరికల లోతుల్లోనే ఆ లోకపు అనిర్వచనీయ జ్ఞానము దాక్కుని ఉంటుంది. హిమపు లోతుల్లో చిక్కుకొని కలలు కంటున్న విత్తనంలా మీ హృదయం వసంతకాలపు కలలను కంటోంది. కలలను నమ్మండి, అక్కడే అనంతపు వాకిలి దాగి ఉంటుంది. స్వహస్తాలతో తనను సన్మానించాలని నిర్ణయించుకున్న రాజు ఎదుట వణుకుతూ నిలుచున్న గొర్రెల కాపరిలా మృత్యువు గురించి మీరు భయపడుతున్నారు. రాజు సన్మానపు ఆ చిహ్నాన్ని ఇంకా తాను ధరిస్తాడని తెలిసిన ఆ కాపరి ఆ వణుకులోనూ లోలోపల సంతోషపడవచ్చు కదా. అయినా వణకు గురించి అతను ఎక్కువగా దృష్టి సారిస్తున్నాడు కదా. ఎందుకంటే గాలిలో నగ్నం అవటం, ఎండలో కరిగిపోవటం ఇవి కాక మరణమంటే ఏమిటి? ఊపిరి ఆగిపోవటమంటే ఏమిటి? ప్రాణవాయువు తన అవిశ్రాంత ఆటుపోటులను అధిగమించి విముక్తి పొంది పైకి ఎగసి విస్తరించి బంధనారహితంగా దేవుడిని చూడడానికి ప్రయత్నించినట్టు కాదా? మౌన నది నీటిని తాగినప్పుడే మీరు నిజంగా పాడగలరు. మీరు పర్వత శిఖరాన్ని చేరినప్పుడే మీ ఆరోహణ ఆరంభము అవుతుంది. మీ అవయవాలను భూమి తనలో ఇముడ్చుకున్నప్పుడే మీరు నిజంగా నర్తించగలరు. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, theprophet.
Me BVS.